హలో అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో ullipaya pachadi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కానీ, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు కానీ ఇలా ullipaya pachadi చేసేసుకున్నారంటే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కళాయి పెట్టేసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపగుండ్లు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి మూడు నూనెలో కలిసిపోయేలాగా ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. నేనైతే నా కారానికి తగ్గట్టు 6 ఎండుమిర్చిని వేసుకున్నాను. మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. అలానే 3 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా దోరగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవైతే వేగిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే కళాయిలోకి మరో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా పొడవుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేగనవసరం లేదు, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోకి తగినంత పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకొని ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలండి. చూసారు కదా, ఉల్లిపాయలు అయితే మెత్తబడిపోయినాయి. ఇప్పుడు ఒక రెబ్బ చింతపండు వేసుకుని అలానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకొని కొత్తిమీర కూడా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇంగువ వేసుకోవాలి. ఇంగువ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా ఇంగువ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాము. చూసారు కదా, పప్పులు అయితే మనకి చల్లారిపోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని మనం పక్కన పెట్టేసుకున్నాం కదా, పప్పులన్నింటినీ కూడా మిక్సీలో వేసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలను కూడా వేసుకున్న తర్వాత పల్స్ మోడులో ఒక తిప్పి తిప్పితే సరిపోతుంది. మరీ ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేసుకునే అవసరం లేదు. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుని నేనైతే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పును యాడ్ చేసుకొని ఇలా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్నామంటే మనకి సర్వ్ చేసుకోవడానికి ullipaya pachadi రెడీ అయిపోయింది.
ఈ పచ్చడిని ఇలా ఒక బౌల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా 4-5 రోజుల వరకు నిల్వ ఉంటుంది. అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఒక స్పూన్ చట్నీ వేసేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తిన్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. కూరగాయలు ఏం లేనప్పుడు 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.